వాళ్ళు అద్దెకి తీసుకున్నారు అందులో ఫ్లాట్లు.
హ్మ్. అవును. హ్మ్.
అందులో సొంత ఫ్లాట్లు కొనుక్కున్న వాళ్ళందరూ అప్పుడు అదృష్టవంతులు అయ్యారు. 15,000 25,000 అద్దె వచ్చిందనమాట వీళ్ళ వల్ల.
అది. అవును. హ్మ్. హ్మ్.
దాంట్లో డబ్బులు దాచారట.
హ్మ్.
ఎవడన్నా బుద్ధున్నోడు బుర్రున్నోడు టోటల్ సెక్యూరిటీ ఉన్న చోట ఇంట్లో తెచ్చిపెట్టుకుంటాడా అక్కడికి?
అది. హ్మ్. అదే కదా!
రెండోది, వీళ్ళే డబ్బులు పనిచేశారని చెప్తున్నారు, వీళ్ళే సంస్థలో పెట్టుబడులు పెట్టారంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క సంస్థ అది వేల కోట్ల రూపాయల సంస్థలే, దాంట్లో పెట్టుబడి పెట్టి మళ్ళీ 3,500 కోట్లు ఇక్కడ అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం మాట్లాడతారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు, ఏమైనా రాసుకోవచ్చు
అంటే మళ్ళీ విజయసాయి రెడ్డి గారి దగ్గర నుంచి ఏమన్నా కీలక సమాచారం సేకరించాలనుకుంటుందా సిట్?
అని చెప్పారు ఆయన. ఇప్పుడు దీని గురించి ఏదన్నా అడిగితే ఆయన కొంచెం ఆయన ఏంటంటే హత్య చేశారనుకోండి, ఆయన ఇంకోటి ఏదో చెప్తారు కదా పక్కన అని ఏదన్నా పాయింట్ ఎత్తుక్కుతున్నట్టున్నారు.
అవును. అదే కదా! హ్మ్.
ఎందుకంటే ఈ టాపిక్ అయిపోయింది ఇప్పుడు. అదేది తిరుపతి లడ్డు అయిపోయింది, వరదలు అయిపోయింది, తర్వాత మధ్యలో రకరకాలు అయిపోయినాయి కదా కుంభకోణాలు.
హ్మ్. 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 సిట్
ఇదేది భూములు కబ్జాల కుంభకోణం అయిపోయింది, మైనింగ్ కుంభకోణం అయిపోయింది, ఇప్పుడు లిక్కర్ కుంభకోణం అయిపోవచ్చింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ కొత్త టాపిక్ కావాలి కొంత.
హ్మ్. మైనింగ్.
అది
హ్మ్.
అంటే jagan ని చేయడానికి తగినటువంటి, అంటే ఈ కింద వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు అర్జెంటుగా నువ్వు ఇది ఇచ్చేయరా బాబు అంటే రిమాండ్ ఇచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. కానీ ఏది తేలట్లేదు. అన్నీ అవుతున్నాయి అంతే. ఏది ఫైనల్
కానీ మెయిన్ ఆయన అరెస్ట్ చేయాలంటే తగిన ఆధారం లేకుండా కుదరదు. అప్పుడు ఏ సుప్రీం